ముచ్చటగా మూడోసారి ఓడిపోయిన ఫ్యాన్ పార్టీలో రచ్చ మాత్రం ఆగడం లేదు. హ్యాట్రిక్ కొట్టిన నిమ్మల ఏకంగా మంత్రి అయిపోతే విపక్ష నేతలకు వర్గపోరుతో టైం పాస్ అవుతోంది. వైఎస్ జయంతి వేడుకలపైన సపరేట్ మీటింగ్లు పెట్టుకుని మేమింతే మారమంతే అని చెప్పేశారు. ఇన్ఛార్జ్ని తప్పించేదాకా పాలకొల్లు వైసీపీలో లొల్లి ఆగేలా లేదా?
ఓడిపోయినా ఆగలేదు. వర్గపోరు ఇంకా తగ్గలేదు. పాలకొల్లులో ఫ్యాన్ సౌండ్. ఘోరంగా ఓడిపోయినా పాలకొల్లు వైసీపీ నేతల్లో మార్పు రావడం లేదు. వైసీపీ ఎన్ని ఎత్తులు వేసినా పాలకొల్లులో నిమ్మల హ్యాట్రిక్ ని ఆపలేకపోయింది. మంత్రి పదవి కూడా దక్కడంతో రామానాయుడుతో పాటు నియోజకవర్గంలో పార్టీ క్యాడర్ అంతా ఫుల్ జోష్లో ఉంటే వైసీపీ సీన్ మాత్రం దీనికి రివర్స్ లో ఉంది. ఈ నెల 8న దివంగత రాజశేఖర్ రెడ్డి జయంతి నిర్వహణపై వేర్వేరుగా సమావేశాలు నిర్వహించారు వైసీపీ నాయకులు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ గుడాల గోపి పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో సమావేశం నిర్వహిస్తే, మాజీ ఎమ్మెల్సీ మేకా శేషుబాబు, మాజీ ఇన్ఛార్జ్ గుణం నాగబాబు లయన్స్ క్లబ్ భవనంలో మీటింగ్ పెట్టుకున్నారు. తాము సమావేశం ఏర్పాటు చేశామని తెలిసాకే గోపి హడావిడిగా మీటింగ్ పెట్టారని ఫైర్ అవుతున్నారు ఆయన్ని వ్యతిరేకిస్తున్న నేతలు. ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ తలపెట్టిన కార్యక్రమం ఇది. వైఎస్ఆర్ జయంతి వేడుకలను చివరికి ఎంత గొప్పగా నిర్వహిస్తారో గాని దానికోసం మాట్లాడేందుకు పెట్టుకున్న మీటింగ్లోనే ఎవరి దారి వారిదైపోయింది. నాన్ లోకల్స్ కి నియోజకవర్గం పెత్తనమిస్తే ఇలాగే ఉంటుంది అని గోపిని టార్గెట్ చేసుకుంటున్నారు నాగబాబు. వచ్చే ఎన్నికల్లోనైనా గెలవాలి అనుకుంటే గుడాల గోపిని ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి తప్పించాలని డిమాండ్ చేశారు. దీంతో నియోజకవర్గంలో వైసీపీ నాయకుల మధ్య వర్గపోరు మళ్లీ మొదలైంది. పాలకొల్లులో నిమ్మలని ఓడించేందుకు పదేళ్లుగా ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంది వైసీపీ. ఇన్ఛార్జీలను మార్చినా, పాలకొల్లు నేతలకు కీలక పదవులు కట్టబెట్టినా ప్రయోజనం లేకపోయింది. మూడోసారి గతం కంటే భారీ మెజారిటీతో గెలిచి వైసీపీకి గట్టి షాక్ ఇచ్చారు నిమ్మల. పాలకొల్లు ప్రజల్లో రామానాయుడికి పట్టుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నిత్యం ప్రజలతోనే ఉన్నారాయన. ఆ సానుకూలతకు తోడు నియోజకవర్గ వైసీపీలో వర్గపోరు కూడా ఆయనకు మరింత కలిసొచ్చింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ స్థానిక నాయకులను కలుపుకొని వెళ్లకుండా సొంత నిర్ణయాలు తీసుకోవడమే ఘోర ఓటమికి కారణమంటున్నారట శేషుబాబు, నాగబాబు. అయితే స్థానిక నాయకులు తనకు సహకరించలేదని, ఓటర్లకు చేరాల్సింది కూడా కొందరు మధ్యలోనే నొక్కేశారని వైసీపీ ఇన్ఛార్జ్ గోపి అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. మొత్తానికి స్థానిక నేతలకే ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలని, గోపీని తప్పించకపోతే పార్టీకి మరింత నష్టం జరుగుతుందని ఓ వర్గం గట్టిగా పట్టుబడుతోంది. దీంతో ఆయనే కొనసాగుతారో కొత్తగా మరెవరన్నా వస్తారో తెలియక పరేషాన్లో ఉంది పాలకొల్లు ఫ్యాన్ పార్టీ క్యాడర్.